అమ్మా, నీ పేరేంటి?
అమ్మ వరాలమ్మ
వరాలమ్మ గారు. మీకు కళ్ళు కనిపించవా?
కనిపించవమ్మా.
ఫస్ట్ నుంచేనా, ఈ మధ్యకాలంలోనా?
నాలుగు సంవత్సరాలు అయ్యింది. ఈ మధ్యకాలం గోవా దగ్గరికి వెళ్తాడికి ఏడు పడిపోయింది, ఏటు వచ్చి ఇంక పట్టేసింది.
అయ్యో,
తిప్పి తిప్పి తిప్పినారు కానీ ఎక్కడ బాగుపడదు.
అంటే ఏమని చెప్పారు డాక్టర్లు?
దాంట్లో ఇది ఆపరేషన్ పడదని ఇచ్చినారు.
ఆపరేషన్ పడదా? అదే ఆపరేషన్ మామూలుగా అయితే అవుతుంది కదా.
అసలు తిప్పినారు బాబా అమ్మ, తిప్పినారు. బొబ్బులు కలిపి వెళ్ళాము. వైజాగ్ మేము మూడు దఫాలు వెళ్ళాము. శ్రీకాకుళం వెళ్ళాము. ఏది తిప్పేస్తాను పానవే ఇప్పుడు ఎందుకు అనేది ఇచ్చినారు. సూప్ కానేదు కనబడదు. ఇలాగా ఆటోలు కొన్ని వాళ్ళు వాళ్ళు ఇది చేసి తీసుకెళ్ళాం కానీ అవలే.
మరి నువ్వు ఎలా మరి నీ పనులన్నీ ఎలా చేసుకోగలుగుతున్నావు?
ఎలాగ వాళ్ళు వీళ్ళు కొంచెం బాగు పెడతారు, చేస్తారు, నీళ్ళు చుక్కలు దించుతారు, పై వాళ్ళు దించుతాండ్రు.
ఇంతకుముందు బాగానే ఉండేవి నీ కళ్ళు, సడన్గా ఇలాగ అయిపోయింది.
ఎంత అయిపోయింది.
ఏదైనా పడ్డాయా కళ్ళల్లో?
మరి ఏటి పడ్డదో నాకు కాని రాలేదమ్మా.
మరి ఎవరైనా పక్కింటి వాళ్ళు నీకు భోజనం పెట్టకపోతే నీ పరిస్థితి ఏంటి?
ఏమిటంటే చేస్తున్నా కదా, మనవరాలు ఉంది,
మనవరాలంటే కొడుకు కూతురు, కూతురా మనవరు
ఆ కొడుకు కూతురు అటు ఇటు తీసుకెళ్తుంది
కూతురు. మీ కొడుకు ఎక్కడ ఉంటున్నాడు?
విజయవాడలో.
ఏం చేస్తాడమ్మా మీ కొడుకు?
తామె తాపి పని చేస్తాడు.
మేస్త్రి పనా, కూలి పనా?
ఆ మేస్త్రి పని కూలే, మేస్త్రి కాదు, పునాలకైనా బాగుండు. కూల ఆ తెచ్చిన కొడుకు తాగేస్తుంటాడు, ఎంతో కొంత ఇస్తే అలా అలా ఆవిడ ఇద్దరు పిల్లలు ఆవిడకి, ఆడపిల్లలే. అమ్మ సోపు చేసుకుంటాండ్రు.
మీ మనవరాలు ఉంది.
మనవరాలు ఉంది,
ఏది ఎక్కడుంది పిల్లవండి? ఏ మా అమ్మగారికి ప్రస్తుతానికి నువ్వేనా కాపలా? మరి నీ స్కూలు?
స్కూలు చదవట్లా.
ఏ
నన్ను చూసుకుని ఉండిపోతుంది.
నీ వయసు ఎంత?
నా వయసా పద్నాలుగు.
పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాయా నీకు? ఎందుకు స్కూల్కి వెళ్ళలేదు?
స్కూల్లో జాయిన్ చేయలే ఇంకా.
ఏ ఏ క్లాస్ వరకు ఇప్పుడు నువ్వు చదువుతున్నావు?
ఇంకా ఏడో క్లాస్ దాకా చదివాను.
ఏడో క్లాస్ వరకు చదివేశావు పద్నాలుగు సంవత్సరాలకే. నెక్స్ట్ ఎనిమిదో తరగతికి వస్తావా? పదిహేనో ఏటకి?
ఉహు, ఇంకా పద్నాలుగే.
ఇంకా పద్ ఏడు పద్నాలుగు వయసా?
ఉమ్.
ఆహా. ఎనిమిది చదివినా నీ వయసు పద్నాలుగే, పది చదివినా నీ వయసు పద్నాలుగే.
ఇంకో
ఉహు.
డబ్బులు పంపిస్తున్నాడు కొడుకు అప్పుడప్పుడైనా ఖర్చులకి?
ఏ కట్టలేనమ్మా.
కట్టలే.
అవును మరి తినండి ఎందుకని తింటే కదా చెప్పుకుంటున్నామ్మా.
ఎప్పుడు ఒక వెయ్యి రూపాయలైనా ఖర్చులకి పంపలేదా?
చీ
కోడలు
ఇద్దరు ఒకటే.
బీపీలు ఎగిరితే సరే, కానీ ఇవ్వలేదు, కానీ ఎరగను.
కొడుకు వల్ల ప్రయోజనం లేదు, కొడుకుని పెంచిన.
లేదమ్మా, లేదు లేదు లేదు.
మీ ఆయన ఎలా చనిపోయారమ్మా?
ఈ జబ్బు వచ్చిందమ్మా.
ఏం జబ్బు?
ఇవన్నీ పీకులు ఇవన్నీ, ఇది గుండె బీపీ వచ్చింది.
ఎంత ఎంతకాలమైంది మీ ఆయన చనిపోయి?
రెండు మాసాలు అవుతుంది ఈ మధ్యనే.
ఈ మధ్యనే చనిపోయారా? నీకు వంట వచ్చారా? వంట చేసా? వంట వచ్చా నీకు?
వచ్చి
వచ్చు.
చెప్పమ్మా.
ఏం వంట చేసావు మధ్యాహ్నం?
దొండకాయ చేసా.
దొండకాయ ఉందా కొంచెం కూర?
దొండకాయ చిక్కుడుకాయ
దొండకాయ
అంతే
ఉందా కూర? ఉందా?
లేదు.
అయిపోయిందా? ఇంత కూడా లేదా?
చలికి తినేసామమ్మా.
ఇంతకు దొండకాయ చిక్కుడుకాయ?
చిక్కుడుకాయ దొ దొండకాయ అనేస్తాను చిక్కుడు
చిక్కుడుకాయ దొండకాయ తెలియదు, చిక్కుడుకాయ తెలియదు, నువ్వైతే వంట చేసావు మొత్తానికి.
ఎలాగోనో వండేస్తాను మరి, నాకు ఎవరు పోసిన అన్నట్టుగా అయిపోతుంది, ఎలాగోనో తినేస్తాను.
బాగానే వండుతుందా మనవరాలు? బాగానే వండుతుంది.
అన్నీ అవి వండాలి కానీ పర్వాలే.
సరే అయితే వంట అయితే చేసేస్తున్నావు మొత్తానికి. చేసేసే అయితే నీకు బియ్యం ఇస్తాను మరి, తీసుకోండి. చదువు ఆడపిల్లకైనా మగపిల్లకైనా చదువు చాలా అవసరం కాబట్టి అలా స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటే కనీసం నీకు పేపర్ చదవడమైనా వస్తుంది. అమ్మా ఇగో బిస్కెట్లు తిను.
అమ్మ.
ఇదిగో ఇది కూడా బిస్కెట్ ప్యాకెటే, తినండి ఖాళీగా ఉన్న టైంలో. ఇవన్నీ ఇగో ఇలా చేస్తే ఇలా అనుకో, ఇవన్నీ ఐటమ్స్, ఆయిల్ అది. ఇదేంటి?
కొబ్బరి నూనె కొంటాము.
కొబ్బరి నూనెలేమమ్మ. ఇగో పచ్చడి డబ్బా, ఆవకాయ, మిగతా సామాన్లు అన్నీ చూసుకో. ఇవన్నీ మీకు వంట సామాన్లు. ఇక్కడ బియ్యం బస్తా కూడా వేసాను.
ఇదమ్మా.
అది బియ్యం బస్తా, సరేనా? చీర, కాటన్ చీర. ఎందుకు ఏడుస్తున్నా అమ్మా? బాధపడకు. ఇగో నీకు బెడ్షీట్ వచ్చేది వర్షాకాలం కదా, మా అమ్మకి కప్పుకోవడానికి ఉంచుకోండి.
మీరందరూ నాకు చేతిచ్చి ఇస్తారు, నాకు అదే సంతోషమమ్మా.
ఇక మా ఖర్చుకి డబ్బులు ఉంచుకోండి, ఖర్చుకి డబ్బులు అవి. సరే మమ్మ అవి దాచుకో. సరే నేను వెళ్తాను.
అమ్మ.
గాయత్రి బాగా చదువుకో, అమ్మమ్మని బాగా చూసుకో, నాన్నమ్మని. బాయ్.